నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం, మీరు కూడా చూసేయండి. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మనం కొన్ని రోజులుగా కొన్నిటి గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఏవైతే తాంత్రిక పూజల్లో కొన్ని కొన్ని వస్తువులు ఉపయోగిస్తూ ఉంటారు, మరి వాటికి వస్తువును వస్తువుగానే ఉపయోగించడం కాకుండా దానికి ప్రాణ ప్రతిష్టాపన ఎలా చేయాలి అనే విధానం గురించి మనం మాట్లాడుకుంటూ వస్తూ ఆల్రెడీ గోమతి చక్రాల గురించి వివరించాము.
రైట్.
దాని తర్వాత లక్ష్మీ గవ్వల గురించి కూడా వివరించాము, దక్షిణావ్రత శంఖాల గురించి కూడా వివరించాం. అయితే ఈ రోజు మనము ఒక్క గణపతి గురించి చెప్పుకోబోతున్నాము అని అన్నారు. అయితే ఈ ఒక్క గణపతికి ఎలా ప్రాణ ప్రతిష్ఠ చేయాలంటారు అసలు?
రైట్. అసలు vakka ganapathi అంటే ఏంటనేది కూడా మొదట తెలియాలి. అంటే ఇక్కడ vakka ganapathi అనేది ఏంటంటే, ఎలాగైతే మనకి జిల్లేడు శాతార్క గణపతి అని చెప్పి జిల్లేడు యొక్క కొమ్మతో లేదా వేరుతో కూడా ఈ వినాయకుడిని మనం చేయటం అనేది చూస్తూ ఉంటాం.
అవును.
అది చాలామందికి తెలిసిన విషయం. శాతార్క గణపతి అని చెప్పి సరే, అది ఎక్కువ మంది ఇళ్లలో కూడా ఉండే అవకాశాలు కూడా ఎక్కువే ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏదైతే ఉంటుందో అది చాలా అరుదుగా మనకి తెలిసిన విషయం. కానీ చాలా చక్కటి శీఘ్ర ఫలితాలు ఇచ్చే తంత్రం. సో ఇది vakka ganapathi అంటే ఏంటంటే కనుక, ఏవైతే పచ్చి వక్క పొడి ఉంటుందో, అంటే అది ఇలా రౌండ్గా ఉంటుంది, మన వక్కల్లాగా బద్దలు బద్దల్లా ఉండదు.
అవును.
సో అది కొద్దిగా లైట్గా తెలుపు రంగు ఉంటుంది, కనపడి కనపడినట్టు. కానీ ఇలా గుండ్రంగా పుష్పం ఎండిపోయింది ఎలా ఉంటుందో అలా ఆ మోడల్లో ఉంటుంది, ఇంచుమించుగా గుండ్రంగా ఉంటుంది. సో దీని మీద మనం జిల్లేడు మీద ఎలాగైతే ఆ కొమ్మ మీద చెక్కుతామో అలా వీళ్ళు వినాయకుడిని చెక్కి అమ్మటం అనేది ఉంటుంది. అలా మీకు ఈ రత్నాల మీద కూడా పగడం మీద ఈ వినాయకుడిని తీర్చిదిద్ది అలా పగడపు వినాయకుడు అని చెప్పి, తర్వాత ఆకుపచ్చ అంటే జాతి పచ్చ మీద కూడా వీళ్ళు వినాయకుడిని చెక్కి అది జాతి మరకత పచ్చ, మరకత వినాయకుడు అంటారు.
చెప్తారు. అవును.
ఆ పచ్చ మీద చెక్కింది మరకత వినాయకుడు అంటాడు.
ఓకే.
మరకత వినాయకుడు నిజంగా దాని గురించి ఇంకోసారి చెప్తా కానీ, బట్ మరకత వినాయకుడిని పూజిస్తే ముఖ్యంగా వ్యాపారస్తులకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే. వ్యాపారం చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా.
చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అలాంటి వాళ్ళకి మరకత పచ్చతో తయారు చేసిన వినాయకుడు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పబోయేది ఏంటంటే, అది ఇందాక చెప్పాను కదా, వక్కలతో తయారు చేస్తారు. అంటే మనకి ఇప్పుడు ఏవైతే ఈ పూజా సామాన్లు, పూజా వస్తువులు అమ్మే సైట్లు అనుకోండి, దుకాణాలు అనుకోండి, అంటే మనకి లోకల్గా కూడా అలాంటి చోట్ల దొరుకుతాయి.
అవును. అవును.
కానీ ఒకవేళ మనకి అలా లేకపోయినా మనకి ఇంట్లో ఎవరైనా సరే కొద్దిగా ఓర్పు చేయగలిగే తీరిక ఉన్నవాళ్ళు ఈ వక్కలు తీసుకుని పచ్చి వక్కల మీద మనం కొద్దిగా వినాయకుడి షేపులో చెక్కుకోవచ్చు, బాగుంటుంది.
మనం చెక్కుకోవచ్చు అంటారా?
అలా కూడా చేసుకోవచ్చు. సో మీరు ఏదైనా కానీ వక్క అనేది మనం వినాయకుడు అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. మీరు కొనుక్కుని
మరి ప్రతిదానికి ఒక లెక్క అనేది ఉంటుంది కదా, మరి దీనికి ఎన్ని ఉండాలంటారు?
అదే చెప్తున్నా. సో ఇక్కడ 5 వక్కలతో చేసేదైతే కనుక మంచిది. కనీసంలో కనీసం 4 లేదా 5. 5 అనేది ఎందుకు, 4 అనేది ఎందుకు అంటే 4 అనేది చవితి అంటే 4.
ఓకే.
అందుకే ఆయన ముందు మనం ఎప్పుడైనా సరే 4 గుంజలు తీయాలనేది కూడా ఆనవాయితీగా వస్తుంది.
అవును, 4 గుంజలు తీయడం.
సో అందుకని 4 అనేది వినాయకుడి కోసం. 5 అనేది ఏంటంటే బుధుడు, అంటే వినాయకుడి యొక్క రాశి కన్యారాశిగా చెప్తారు.
హుహుహు.
ఆయన నక్షత్రం హస్త నక్షత్రంగా చెప్తారు.
హ్మ్.
సో కన్యారాశికి అధిపతి బుధుడు, అందుకని 5.
హ్మ్. హుహుహు.
సో అందుకని 4 వక్కలు కానీ 5 వక్కలు కానీ ఆ రకంగా ఈ గణపతుల్ని పెట్టుకోవాలి. పెట్టుకుని మనం ఏంటంటే మామూలుగా వినాయకుడి యొక్క అష్టోత్తర నామాలు చదివి ఈరోజు మనం గరికతో పూజ చేయాలి అష్టోత్తర నామాలని మొదటిసారి చేసేప్పుడు.
హ్మ్. హుహుహు. అవును.
ఈ రకంగా చేసిన తర్వాత 5 ఉండ్రాళ్ళు నివేదన చేయాలి.
5 ఉండ్రాలు. అంటే ఎన్ని ఒక్కలు పెడితే అన్ని గుండ్రాలా?
నివేదన చేసి
లేకుంటే ఖచ్చితంగా 5 ఉండ్రాలా?
అంటే వక్కలు ఎలాగో 5 ఇచ్చాం, ఉండ్రాళ్ళు అన్నిటికీ కలిపి 5 ఇచ్చాం.
హ్మ్.
అంటే ఒక్కొక్క ఒక్కకి 5 5 కాదు.
అదే. అదే.
సో మొత్తం 5 ఒక్కలకి లేదా 4 ఒక్కలైనా 5.
హ్మ్.
మీరు పెట్టింది 4 ఒక్కలు అనుకోండి అయినా 5, లేదు 5 ఒక్కలైనా 5.
అవును. హ్మ్. హ్మ్.
ఉండ్రాళ్ళ సంఖ్య మాత్రం 5.
5.
ఎందుకని 5 అంటే ఇందులో ఒకటేమో ఏదైనా మీరు చెట్టు లేదా మొక్క మొదల్లో పెట్టాలి.
హుహు.
ఈ మిగతా 4 మన ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళు తినాలి ప్రసాదంగా.
హ్మ్.
అది అందుకని ఒక ఒక్క మాత్రం భూత అంటే భూతదయ.
ఓకే.
సో మామూలుగా ఇలా చీమలకి, పుట్టలకి, పక్షులకి వాళ్ళ కోసం ఒకటి.
హ్మ్.
సో మన ఇంటి సభ్యుల కోసం 4.
ఓకే.
సో అందుకని 5 పెట్టాలి. తర్వాత ఈ vakka ganapathi మనం పూజ చేసే ముందు ఏంటంటే వాటిని శుభ్రంగా ఒకసారి మంచినీటితో కడిగేసి వాటికి కొద్దిగా పసుపు కుంకుమ అద్దాలి ఈ గణపతులకి.
హ్మ్.
అప్పుడు మీరు పూజ ganapathi pooja చేసుకోవాలి. అది కూడా గరికతో చేసుకోవాలి. దీనికి మనం పూజ తర్వాత ఒక 108 సార్లు ఇలా 13 రోజులు చేయాలి.
13 రోజుల పాటు.
అక్కడ కూడా 4 వస్తుంది, 1 3.
హ్మ్.
సో ఆ 13 రోజుల్లో ఏం చేయాలి అంటే కనుక ఓం విరి విరి సౌఖ్య గణపతియే నమః, ఓం విరి విరి సౌఖ్య గణపతియే నమః. ఈ రకంగా మనం చేసినట్టయితే కనుక అన్ని రకాల సౌఖ్యాలు లభించడం అనేది ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఇప్పుడు మనం చేసిన గణపతులు ఉన్నాయి కదా, ఈ గణపతులు మీరు మీ యొక్క డబ్బులు దాచే చోట పెట్టడం ఒకటి. తర్వాత మీరు ఒకవేళ ఉద్యోగస్తులు అయితే కనుక ఈ 5లో అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగస్తులు అయితే కనుక వారి వారి పర్సుల్లో కానీ వాళ్ళ యొక్క బ్యాగుల్లో కానీ రోజు క్యారీ చేయటం ఒకటి.
హ్మ్. హ్మ్.
మిగతావి మన దేవుళ్ళు మన డబ్బుల దగ్గర, డబ్బులు దేవుడి దగ్గర కానీ డబ్బులు దాచే చోట కానీ అలా ఉంచేయటమే.
దేవుడి గదిలో ఉంచుకుంటాం. హ్మ్.
లేదు మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు మొత్తానికైతే 5 కూడా ఉపయోగించుకోవాలి.
హ్మ్.
పెద్దగా ఉపయోగించుకోలేకపోతే మాత్రం వాళ్ళు దేవుడి దగ్గర పెట్టేయాలి. ఎప్పుడు పెట్టుకోవాలి ఇవన్నీ? 13 రోజుల అనంతరం
ఆ! 13 రోజులు పూజ పూర్తయిన తర్వాత పెట్టుకోవాలంటారు.
పెట్టుకోవాలి. ఆ 13 రోజుల తర్వాత ఇలా పూజ చేసిన ఈ ఒక్క గణపతిని కనుక పెట్టుకుంటే తప్పకుండా వాళ్ళకి వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిళ్ళు తగ్గుతాయి.
హ్మ్.
తర్వాత ఆకస్మిక ఉద్యోగ ప్రమాదాలు, అంటే కొంతమందికి ఉన్నట్టుండి తీసేసాం మిమ్మల్ని, ఇంకో 2 నెలలు మీ జాబ్ వెతుక్కోండి అని అప్పటికప్పుడు బెంచ్ మీద పెట్టడం కూడా ఇవాళ ఎక్కువైపోయింది.
హ్మ్. అవును.
సో అలాంటి వాళ్ళ ఇబ్బందులు లేకుండా కూడా ఈ గణపతి మనకి సౌఖ్యాన్ని అందించడం అనేది ఉంటుంది. కనుక మీకు ఏ రకమైన సౌఖ్యం కావాలంటే ఆ రకం సౌఖ్యం, అది ఉద్యోగ సౌఖ్యమా, వ్యాపార సౌఖ్యమా, భార్యాభర్తల సౌఖ్యమా, సంతాన సౌఖ్యమా, ఇలా సౌఖ్యం అనేది మీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో తీర్చడం అనేది ఆయన ఇష్టం.
అవును.
సో ఆ రకంగా మీరు ఆరాధించుకుంటూ వస్తే తప్పకుండా మంచి ఫలితాలు. అంటే ఒక్క గణపతి అనేది చాలా మంచి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది.
హ్మ్. నిజంగా గురువుగారు, మనం ప్రతిసారి చెప్పుకున్నట్టుగా ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రత్యేకమైన వాటి గురించి చెప్తూ మన వాళ్ళందరికీ కూడా ఒక చక్కటి విషయాన్ని అయితే మనం అందిస్తున్నాము. మరి తర్వాత నెక్స్ట్ వీక్ చెప్పుకోబోయేది ఏదని అంటారు?
తర్వాత చెప్పుకోబోయేది మాత్రం అది కొద్దిగా అందరికీ విరివిగా తెలిసేది కాకపోతే హతాజోడి అనే దాని మీద చెప్తాను.
హ్మ్. ఓకే. మరి నెక్స్ట్ వీక్ ప్రతి ఒక్కరు కూడా హతా జోడి గురించి తెలుసుకోవడానికి రెడీ అయిపోండి. అండ్ అప్పటి వరకు మరిన్ని విషయాల కోసం మీతో ఎప్పటికప్పుడు నేను డిస్కస్ చేస్తూనే ఉంటాను. అండ్ ఇలాంటి వీడియోస్ మీ ముందుకు నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. మీరు కనుక ఇలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటే ఖచ్చితంగా ఛానల్
లేదు పలానా వస్తువు మీద వాళ్ళకి ఏదైనా సందేహం ఉన్నా.
ఓకే. మీకు కూడా ఇంకా వేరే మా ఇంట్లో ఇంకా ఇవి ఉన్నాయి, మేము దీన్ని పూజిస్తున్నాము కానీ తెచ్చుకున్నాము, దీన్ని ఎలా చేయాలో మాకు తెలియట్లేదు, అలాంటి డౌట్స్ మీకు ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా మీకోసం ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తాము. అండ్ ఇలాంటి వీడియోస్ మీరు ఎప్పటికప్పుడు చూడాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.